హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మంచి టేస్టీగా స్వీట్ రెసిపీ అయితే తయారు చేసుకుందామండి. భలే రుచిగా ఉంటుంది, ట్రై చేయండి. మరి ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా వాడుకోవచ్చండి. తర్వాత ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు నెయ్యి లేదనుకుంటే నెయ్యి ప్లేస్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అయినా సరే పిండిని బాగా కలుపుకోవాలి. పిండి బాగా కలిసిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం నీళ్ళను పోసుకుంటూ పిండిని మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువ పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ చూసుకొని పిండిని కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ పోస్తే పిండి అనేది పలచనైపోతుందండి. కాబట్టి వాటర్ అనేది కొంచెం కొంచెం పోసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని అయితే మూత పెట్టేసి ఒక 15 నిమిషాల సేపు పిండిని బాగా నాననివ్వాలండి. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. తర్వాత 15 నిమిషాల తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక 10 వరకు బాదం పప్పు, అలాగే ఒక 10 వరకు జీడిపప్పు వేసుకొని మూత పెట్టుకొని జస్ట్ ఒక్కసారి అలా పల్స్ ఇచ్చి వదిలేసేయండి. మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం అక్కడక్కడ ఈ విధంగా పలుకుల్లాగా ఉండేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. జస్ట్ 1-2 సార్లు అట్లా పల్స్ ఇచ్చి వదిలేసారంటే చక్కగా ఇలా పలుకులు పలుకులుగా ఉంటుందండి. ఇలా పలుకులుగా చేసుకున్నాం అనుకోండి, మనం స్వీట్ తినేటప్పుడు అక్కడక్కడ పంటి కింద ఈ జీడిపప్పు బాదం పప్పు ముక్కలు తగులుతూ స్వీట్ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న ఈ జీడిపప్పు బాదం పప్పు మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నాం అదే కప్పుతో పావు కప్పు వరకు శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల బెల్లం, ఒక యాలకు వేసుకొని ఇలా మెత్తని పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడా కూడా మనకి పప్పులు అనేవి లేకుండా శనగపప్పు బెల్లం మొత్తం కూడా బాగా గ్రైండ్ అయ్యే విధంగా ఇలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకొని మనం జీడిపప్పు బాదం పప్పు ముక్కలు వేసుకొని బాక్స్లో పక్కన పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకోండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే శనగపప్పుతో పాటే మిక్సీలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా కొబ్బరి తురుము వేసిన తర్వాత మొత్తం కూడా బాగా కలుపుకోండి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తీసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళని తీసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ఈ బెల్లం పూర్తిగా కరిగించుకోవాలండి. నేను ఇక్కడ బెల్లం తీసుకున్నాను, మీరు బెల్లం వద్దనుకుంటే బెల్లం ప్లేస్లో ఒక కప్పు పంచదార అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం ఈ విధంగా పూర్తిగా కరిగి ఒక 4 నిమిషాలు బాగా మరగాలండి ఈ బెల్లం వాటరు. ఇప్పుడు ఇందులో మంచి ఫ్లేవర్ కోసం 2 యాలక్కాయలను ఇలా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా బాగా మరిగిన తర్వాత మనకి ఇది ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. కాస్త చేత్తో పట్టుకుంటే కొంచెం జిగురు జిగురుగా ఉండాలండి, అలా ఉంటే సరిపోతుంది. మరి పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే పిండిని కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, పిండి కూడా బాగా నానిపోయి ఉంటుంది. ఈ పిండిని మరొక 2-3 నిమిషాల సేపు బాగా కలుపుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు పిండిని బాగా కలుపుకున్న తర్వాత మనం 2 కప్పుల పిండిని తీసుకున్నాం కదండి, ఈ 2 భాగాలుగా అయితే డివైడ్ చేసుకుందాము. ఈ విధంగా 2 భాగాలుగా డివైడ్ చేసుకొని ఫ్లోర్ని నీట్గా తుడుచుకొని ఫ్లోర్ మీద కొంచెం పొడిపిండి చల్లుకొని ఒక్కొక్క ముద్దను పెట్టుకొని ఇలా చపాతీలాగైతే ఒత్తుకోవాలండి. మరీ మందంగాను అలానే మరీ పలచగా అప్పడంలా కాకుండా చూడండి, ఈ మందంలో ఉంటే మనకి సరిపోతుంది. ఇలా చపాతీని రోల్ చేసుకున్న తర్వాత ఏదైనా బాక్స్ పైన మూతను తీసుకొని ఇలా అయితే కట్ చేస్తున్నాను. మీరు ఇలా వద్దనుకుంటే ఇలా డైరెక్ట్గా పెద్ద చపాతీనైనా కూడా తీసుకోవచ్చండి. పిల్లలు తినడానికి చాలా బాగుంటాయి అని నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న పిండిని తీసేసి ఇలా కట్ చేసుకున్న వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఎక్స్ట్రాగా ఉన్న పిండిని మళ్ళీ ఇంకా ఒక పిండి ముద్ద ఉంది కదండి, అందులో కలుపుకొని మళ్ళీ దీన్ని కూడా ఫ్లోర్ మీద కొంచెం పొడిపిండి చల్లుకొని చపాతీలాగా రోల్ చేసుకొని దీన్ని కూడా ఇలాగే కట్ చేసుకుంటున్నానండి. మీరు ఇలా వద్దనుకుంటే మీరు కొంచెం మీడియంగా చపాతీలా చేసుకొని అలా అయినా కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా వీలుగా ఉంటే అలా అయితే చేసుకోండి. ఇలా అన్నిటినీ కూడా ఇలా కట్ చేసుకున్న వాటన్నిటినీ కూడా ఇలా ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకుంటున్నానండి. ఇలా దోశ పెనం పెట్టిన తర్వాత పెనం కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న వీటిని అయితే ఇలా పెనంకి ఎన్ని సరిపోతాయో అన్నిటిని కూడా వేసేసి వీటిని అయితే కాల్చుకోవాలండి. ఆయిల్ ఎక్కువేం పట్టదండి, కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని బాగా కాల్చుకోవాలి. మీరు ఇలా చపాతీలా కాల్చుకోవడం ఇష్టం లేదనుకుంటే మీరు పూరీలాగైనా కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. మీకు ఎలా వీలుగా ఉంటే అలా అయితే చేసుకోవచ్చు. మనం ఒక్కొక్కసారి ఇంట్లో చపాతీలు చేసినా లేదా పూరీలు చేసినా మిగిలిపోతూ ఉంటాయి కదండి. అలా మిగిలినప్పుడు ఇలా ఈ స్వీట్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి రెండు వైపులా ఈ విధంగా కాలిన తర్వాత తీసి వేరే ప్లేట్లో పెట్టుకొని ఇంకా మిగిలి ఉన్న వాటిని కూడా ఇదే విధంగా కాల్చుకోవాలండి. చూడండి, నేనైతే ఇక్కడ అన్నిటినీ కూడా ఇలా చపాతీలాగా కాల్చుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ముందుగానే బెల్లం సిరప్ని తయారు చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇందులో మనం ముందుగా కాల్చుకున్న చపాతీలను అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వేస్తే ఈ బెల్లం పాకం అనేది అంతగా పట్టదు. కాబట్టి ఇలా ఒక్కొక్కటి వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ గెరిటతో తీసుకున్నామనుకోండి, ఈ చపాతీకి అంతా కూడా మనకి బెల్లం సిరప్ పట్టి మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి ఈ స్వీట్ అనేది. మనం కాల్చుకున్న చపాతీలు అన్నిటినీ కూడా ఇదే విధంగా ఒక్కొక్కటిగా ఈ బెల్లం సిరప్లో వేసుకొని రెండు వైపులా కూడా మనకి బెల్లం సిరప్ అనేది ఈ చపాతీకి బాగా పట్టాలి. ఇలా గెరిటతో అదుముకుంటూ బాగా ఈ బెల్లం పాకం బాగా పట్టిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. అన్ని చపాతీలను కూడా ఇదే విధంగా అయితే చేసుకోవాలి. చూడండి, అన్నిటినీ కూడా ఇలా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక చపాతీ తీసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసిన శనగపప్పు, బెల్లం, ఎండు కొబ్బరి ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇలా మడిచేసి పెట్టుకున్నారంటే మనకి స్వీట్ అనేది రెడీ అవుతుందండి. నా దగ్గర అయితే కొంచెం బెల్లం పాకం మిగిలి ఉంది, అది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇలా అయితే వేసేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చిన్న చిన్నగా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు ఇష్టంగా తింటారని నేనైతే ఇలా చిన్న చిన్నగా చేశానండి. మీరు కావాలంటే డీప్ ఫ్రై చేసుకొని పూరీలా అయినా కూడా తయారు చేసుకోవచ్చు. చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు తయారు చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవడానికి హెల్ప్ అవుతుందండి. జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఎమ్మీగా స్వీట్ అయితే రెడీ అయిందండి. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching video.